హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis chicks and రోస్టర్స్కి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని ONGOLE జిల్లా ONGOLE టౌన్ నుంచి ANIL గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని ONGOLE జిల్లా ONGOLE టౌన్ నుంచి ANIL గారు మనకి ఈ వీడియో పంపించారు. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల ఒక పుంజుని అలాగే ఒక పెట్టని అమ్మకానికి పెట్టారండి. ఇవి రంగు వచ్చేసి అంటే పుంజు యొక్క రంగు వచ్చేసి నెమలి పింగళ అని చెప్తున్నారు. ఇక పెట్ట యొక్క రంగు మాత్రం డేగ అని చెప్తున్నారండి. నెమలి పింగళగా పుంజు యొక్క రంగు, డేగ పెట్ట యొక్క రంగు అని చెప్తున్నారు. మంచి క్వాలిటీ, అలాగే డబుల్ బాడీ పెట్ట పుంజు అని చెప్తున్నారండి. అలాగే మంచి ఆరోగ్యం కూడా ఆరోగ్యంగా ఉన్నాయని చెప్తున్నారు. ఇక పుంజు యొక్క వివరాలకు వెళ్తే కనుక ఎత్తు వచ్చేసి ఇరవై రెండున్నర దాకా ఉంటుంది చెప్తున్నారండి. ఇరవై రెండున్నర దీని యొక్క హైట్ అని చెప్తున్నారు. ఎత్తు వచ్చేసి ట్వంటీ టూ అండ్ హాఫ్ అండి. ఇక బరువు వచ్చి మూడు కేజీల దాకా ఉంటుంది చెప్తున్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అలాగే వయసు వచ్చి పదకొండు నెలల వయసు గల పుంజు అని చెప్తున్నారండి. లెవెన్ మంత్స్గా దీని ఒక ఏజ్ చెప్తున్నారు. ఇక పెట్ట వచ్చేసి రెండున్నర కేజీ నుంచి మూడు కేజీలో బరువు ఉంటుంది చెప్తున్నారు. ఇక వయసు వచ్చేసి పది నెలల వయసు గల పెట్టండి. ఇది టెన్ మంత్స్గా దీని ఒక ఏజ్ చెప్తున్నారండి. ఇక ధర వచ్చేసి రెండు కలిపి ఎనిమిది వేల రూపాయలు చెప్తున్నారండి. పుంజు అలాగే పెట్ట కలిపి ఎనిమిది వేల రూపాయలు చెప్తున్నారండి. ఇదైతే ఫిక్స్డ్ కాస్ట్ అని చెప్తున్నారు. ఎటువంటి డిస్కౌంట్ ఏం లేదని చెప్తున్నారండి. ట్రాన్స్పోర్ట్ మాత్రం పాసిబిలిటీ ఉన్న ఏరియాస్ పంపిస్తామని చెప్తున్నారు. ఏపీ తెలంగాణలో ట్రైన్ కానీ బస్ కానీ ఫెసిలిటీ ఉంటే ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారండి. అలాగే ట్రాన్స్పోర్ట్ మాత్రం ఈ రెండు ట్రాన్స్పోర్ట్ మాత్రం ఫ్రీగా చేస్తామని చెప్తున్నారు. అంటే పుంజు సపరేట్గా ఇవ్వరండి, రెండు కలిపి తీసుకోవాలి. ఎనిమిది వేల రూపాయలు ట్రాన్స్పోర్ట్ అయితే ఫ్రీగా చేస్తామని చెప్తున్నారండి. బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉండాలి ఏపీ తెలంగాణ ఎక్కడికైనా సరే ఫ్రెండ్స్. అలాగే ఇక మీరు ఏదైనా డౌట్ ఉంటే కనుక ANIL గారి నెంబర్కి ఫోన్ చేసి నేను నెంబర్ని డిస్ప్లేలో ఇస్తానండి, వీడియోలో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో వారి యొక్క నెంబర్ని అడ్రస్ని ఇస్తాను. మీరు ఆయన నెంబర్ని కాంటాక్ట్ చేస్తున్న అన్ని విషయాలు పూర్తిగా మాట్లాడుకుని అలాగే ఆ పుంజు ఆ పెట్ట ఈ రెండు కూడా ట్రాన్స్పోర్ట్ చేస్తా ఉన్నారు కాబట్టి మీరు ఆయనతోనే కాంటాక్ట్ చేస్తున్న అన్ని విషయాలు మాట్లాడుకుని అవి తీసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీ కోళ్ళు ఏదైనా అమ్మాలి అనుకుంటే కనుక మీ కోళ్ళ వీడియోస్ని మంచి మంచి వీడియోస్ తీయండి, ఫొటోస్ తీయండి. వాటి యొక్క పూర్తి వివరాలు కూడా నాకు వాట్సాప్ చేస్తే కనుక టైటిల్లో ఉన్న నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే కనుక నేను ఒకటి రెండు రోజులు ఆ వీడియోస్ని అప్లోడ్ చేస్తాను. అంతేకాకుండా మీ కోళ్ళ వీడియోస్ని ఫోన్ని అడ్డంగా పెట్టి తీయండి. ఎందుకంటే మనం చూసేటప్పుడు ఫోన్లో చూసేటప్పుడు ఫుల్ డిస్ప్లే రావాలి అంటే కనుక మనం ఫోన్ని అడ్డంగా పెట్టి మాత్రమే వీడియోస్ తీయాలండి. అప్పుడే మనకి ఫుల్ డిస్ప్లే వస్తుంది. మంచి మంచి ఫొటోస్ తీయండి, వివరాలు కూడా పూర్తిగా నాకు వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.